ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Sai Amruthavani. ఎలా ఉన్నారు అందరూ? ప్రతి ఒక్కరూ షిరిడి సాయినాథుని ఆశీస్సులతో సుఖ సంతోషాలతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం సాయిరామ్. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. వాదోపవాదాలను, చర్చలను తర్కశాస్త్రానికే విడిచిపెట్టు తల్లి. వాటి వల్ల ఫలితం శూన్యం. నిష్కలంకమైన భక్తి మార్గంలో వాదోపవాదాలకు చోటు లేదు. అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.